అదే పని చేస్తారు ఇక, గిట్లనే ఇక.
తెల్లారిందోయ్ మావో మావా చందమావా.
వాలీబాల్ ఆడిపించారు, కాళ్ళు గుంజుతున్నాయి.
వద్దురా హోమియోపతి, వద్దురా అల్లోపతి, మనిషి సంతోష.
అన్న పోదాం కాశీ అన్నాడు, పొద్దున అయిపోయా. నా బుల్లెట్ మీద ఫోటోలు దిగిరు, ముప్పై వేల లైకులు దాటినాయి కానీ నాకు ఒక్క సబ్స్క్రైబర్ కూడా రాలేదు ఇప్పటిదాకా.
ఇప్పుడు ఏది మనాలి టిప్పా
సరే, నీ ఛానల్లో ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
Time pass
Subscribe to Time Pass Ravi.
అంటవేంద్రా?
Subscribe to Time Pass Ravi YouTube channel.
చరితకే నువ్వు వాంటెడ్ రా, గెలుపు నీకే గ్రాంటెడ్ రా.
ఏ అన్నా, ఎస్ఆర్ టీంకి వచ్చినావు కదా, మా
చలో.
ఎవరు వచ్చారు?
పొద్దున పొద్దున నుంచి ఏమేమి జరిగింది చెప్పానా?
interview interview
యాక్చువల్లీ పొద్దునుంచి ఏం జరిగిందంటే,
మూడు రోజులు చెప్పు.
ఎప్పుడు వచ్చిండు?
నేను రోజు వస్తున్నా, రో
ఎందుకు వస్తున్నావు చెప్పు.
Time pass, time pass.
వీడియోలు కొడదామని వస్తున్నా. చలో భయ్ మనోళ్ళు అందరూ ఉంటారు కదా, Time Pass రావని ఛానల్ పెట్టుకున్నాం, మంచిగా వీడియోలు తీస్తాం, కంటెంట్ కొడదామని వస్తున్నా. వస్తున్నా రిషి రూమ్లో కూర్చుంటున్నా, ఒక వీడియో తీద్దామనే లోపల వీళ్ళు ఎవరు అంతా వాళ్ళు పోతురు, రూమ్లలో కూర్చుంటారు, వీడియోలు కొట్టుకుంటారు, తర్వాత ఇంట్లో ఆడవాడుకుంటారు.
అగో ఈడు ఇద్దరు పండుకురు.
అదే పని చేస్తారు ఇక, గిట్లనే ఇక.
తెల్లారిందోయ్ మావో మావా చందమావా.
వాళ్ళు ఆడ వండుతారు, వీళ్ళు ఈడ వండుతారు, ఎవరి రూమ్లో వాళ్ళు వీడియోలు కొట్టుకుంటారు, వాళ్ళ ఛానల్ వేసుకుంటారు, తీస్తలేరు.
నీకు మాత్రం వీడియో ఇస్తలే.
అరే నా వీడియో తీస్తారేమో అని చెప్పి నేను ఆ రూమ్లో గంట రెండు గంటలు ఎదురు చూస్తున్నా, ఎవడు వస్తలేడు. మళ్ళీ ఇది ఎక్కొచ్చి ఈడ మెట్లు ఎక్కుదామనే లోపల నిన్న మొన్న వాలీబాల్ ఆడిపించారు, కాళ్ళు గుంజుతున్నాయి.
వద్దురా హోమియోపతి, వద్దురా అల్లోపతి, మనిషి సంతోష.
ఈ మెట్లకి ఈడొచ్చి కూర్చుంటే ఈడ వీడియోలు తీస్తున్నాం అని చెప్పి మళ్ళీ ఆ రూమ్లలో పోతురు. మళ్ళీ రిషి రిషి కంపార్ట్మెంట్ అది ఏమంటారు దాన్ని,
కంప్లైంట్
Apartment.
Flat
దీనికి విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట.
కాంప్లెక్స్,
ఫ్లాట్ కాంప్లెక్స్.
కాంప్లెక్స్.
అలా కోతురు. మళ్ళీ ఈ మెట్లు దిగే లోపు పోయే లోపల ఓపిక లేదని మళ్ళీ రెండు మూడు గంటలకు పదకొండు గంటలకు ఎక్కితే మళ్ళీ రెండు మూడు నాలుగు గంటల దాకా ఈయనే కూర్చుంటున్నా. చూస్తా చూస్తా ఎవ్వరు రారు. ఒకడు కుక్కకోల తాగుతున్నాడు, ఒకడు థమ్స్అప్ తాగుతున్నాడు, ఇంకోటి వీడియోలు కొట్టుకుంటారు, సిగరెట్ కొట్టుకుంటారు, ఒకనంతా కనపడుతున్నారు. వాడు చిన్న వంశీ గారి దగ్గరకు పోయి, అరే నాకు ఆ ఫోన్లకి స్టోరేజ్ తీరా, కనీసం నా ఫోన్లోనైనా వీడియోలు కొట్టుకుంటా అంటే వాడు సిస్టమే ముట్టనిస్తలేదు. రాత్రి అయిపోయా, తెల్లారింది మబ్బులో నాలుగు గంటల దాకా ఎదురు చూసినా ఏ ఆన్ చేసిండ్రు శ్రీగాడు, ఈయనే పండుకున్నా. పొద్దుగాల లేచిన వీడు ఫోన్ ఏమో డైరెక్ట్ వాయిస్ మెయిల్ పెట్టి పాడు దింగుతుండు. సరే ఇక వీడు ఎత్తుతలేడు కదా, కనీసం రిషి దగ్గరికైనా పోదామన్న. అన్న పోదాం కాశీ అన్నాడు, పొద్దున అయిపోయా.
పొద్దున పొద్దున అయిపోయా, మధ్యాహ్నం అయిపోయా, ప్రియ ఎంట్రీ కొట్టింది, మళ్ళీ సాయంత్రం అయ్యింది, రాత్రి అయింది, మబ్బులో నాలుగు గంటలకు పోదాం
పులిహోర అనిపించిండు,
ఫోటోలు మెల్ల ఫోటోలు మళ్ళా
అన్నాడు.
నీ బుల్లెట్
ఇందాక చూసినాం.
ఫోటో షూట్.
ఆ నా బుల్లెట్ మీద ఫోటోలు దిగిరు, ముప్పై వేల లైకులు దాటినాయి, కానీ నాకు ఒక్క సబ్స్క్రైబ్ రాలేదు ఇప్పటిదాకా. ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయలేరు. నా ఛానల్ పేరు కూడా వన్ చెప్పలేరు, ఒక్క వీడియోలో కూడా చెప్పలేరు.
Time pass Ravi.
పేరుకేమో అన్న టైం పాస్ రావన్నా అని మళ్ళీ ఫోన్ కొట్టుకుని టైం పాస్ చేసుకుంటారు.
ఆ పేర్లు వచ్చింది నీకు?
టైం పాస్ చేస్తుండు కాబట్టి.
అయితే చిన్న వంశీ అంత ఛానల్ క్రియేట్ చేయని చెప్పినాం.
నెక్స్ట్ ఏమైంది చెప్పు దాని తర్వాత.
అయ్యా
రెండు రోజులు అయిపోయిందా ఇప్పుడు?
ఆ ఫస్ట్ డే ఫస్ట్ డే చెప్పు. ఇక్కడ ఇక్కడ కాశీది అయిపోయింది ఇప్పుడు, దాని తర్వాత ఏమైంది ఈవినింగ్ లేచిన తర్వాత?
కాశీది అయిపోయింది, ఈవినింగ్ లేచినాము, మళ్ళీ ఎట్లా పోదామా అనేసరికి వీడు స్పాక్ పోదామన్నాడు.
ఆహా,
చెప్పాలిగా, స్పాక్ పోయినాం.
చెప్పాలి.
వాడు కూడా అన్న నీకు ఫ్రీగా ప్రమోషన్లో కొట్టిస్తా అన్నాడు. ఈయన దగ్గర ఉల్టా పద్దెనిమిది వందలు తెంగి పంపించాడు.
అయ్యో అవునా?
అవును, పద్దెనిమిది వందలు అయిపోయినాయి.
ఏ పైసలు అంతా ముందే చెప్పినా కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పినా ఎయిట్ హండ్రెడ్ అయింది బిల్లు.
పదిహేను వందలు అన్నాడు గారా.
ఆ పదిహేను వందలు ఏమేమి వస్తాయి కూడా చెప్పు జర.
ఆ పదిహేను ఆ పద్దెనిమిది వందల మనకు కావాల్సిన అన్నీ వస్తాయి.
ఎక్స్ట్రా సర్వీస్, ఎక్స్ట్రా సర్వీస్ కదా
ఈరోజు ఈ రూమ్లో కావాల్సిన సరుకు అంత వస్తుంది. అవి ఆగం చేసిండు, అక్కడ పైసలు ఆగం చేసిండు. మళ్ళీ వచ్చినాం, రూమ్కి వచ్చినాం, మళ్ళీ కాశీ పోదాం అనుకున్నాం, మళ్ళా రెండు గంటలు మూడు గంటలు అన్నాం. రిషి డైరెక్ట్ డ్రాప్ అయిపోయింది. ఇప్పుడు ఏడికి పోదామన్నా ఎలిఫెంట్
మనాలి మనాలి మనాలి.
మూడు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల పెద్ద వంశీ ఎలిఫెంట్ అంట.
ఎలిఫెంట్ ఎలిఫెంట్
అది ఎలిఫెంట్ ఆడుతుంది అంట మనతో. అది తొండంతో తెంగితే మళ్ళీ వచ్చి ఇన్నే పడతాం. మనకెందుకు ఎలిఫెంట్ అది?
వీడిది ఒకటిది.
అన్నా. నువ్వు ఎన్ని రోజులు అవుతుంది చెప్పి ఇక్కడికి వచ్చి?
అసలు ఎప్పుడు అడిగిండ్రా నిన్ను?
మూడు రోజులు అవుతుంది.
మూడు రోజులు అవుతుందా? మూడు రోజులు అందరినీ గమనించుంటావుగా.
నిన్నొక్కనే గమనించలే, నాకు నువ్వు లేవు కదా నిన్న మొన్న.
నేను లేనులే అన్న, నన్ను లే. వీళ్ళందరి గురించి ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క మాట చెప్పు. విషాదం చూడగానే ఏం గుర్తుకొస్తుంది?
రిషి మంచి ఎంకరేజ్మెంట్ చేస్తాడు, రిషి టాలెంట్ ఎంకరేజ్ చేస్తాడు.
కాశీ లేదుగా,
అజిత్ మామ అయితే టాలెంట్ చూసినాక ఎంకరేజ్ చేస్తాడు. ఇక శ్రీగాడు అంటావా, వాడు మనసులో ఒకటి బయట ఒకటి ఏం లేదు, ఆడు ఆటోమేటిక్ దొబ్బుకుంటూ పోతూనే ఉంటాడు. చిల్బెట్ అయితే చిల్లు ఉంటాడు ఎప్పుడు మనతోని.
పెద్ద
పెద్ద వంశీ నెంబర్ ఎంత,
పొట్టంశి పొట్ట
పొట్టి వంశీ అయితే అస్సలు ఎంకరేజ్మెంట్ చేస్తలేడు మనకి.
మళ్ళీ దాన్ని తొక్కేస్తావు కానీ నువ్వు.
వాడు ఎడిటింగ్ అనే చేస్తావారంటే అన్న నాకు నాలుగు వీడియోలు ఉన్నాయి, ఐదు వీడియోలు ఉన్నాయి అంటున్నాడు.
ఆయన ఎవరికి ఏడు, ఆయన ఎవరికి ఏడు.
పెన్ డ్రైవ్లో స్టోరేజ్ ఇస్తలేడు అన్నాడు. ఇంకా ఇంకెవరు ఉన్నారు మన?
స్మార్ట్ సోను,
నువ్వు ఉన్నా లేనట్టే అనిపిస్తుందిరా.
smart Sonu volleyball player.
Sonu Sonu
So వాళ్ళ వీడియోలు వాళ్ళకి సరిపోతున్నాయి, వాళ్ళు మన దాకా రారు కదా.
నాది నాది బాబు
వాడు ఉన్నాడంటే తెలియదు అందరికి.
ఇందాక బ్యానర్లో ఫోటో చూసి ఏమో చెప్పినావు గురించి
వాడు మొత్తం మబ్బులో మస్కా మొత్తం
మబ్బు సాయి ఆడు
మబ్బు సాయుడు
స్కై స్కై.
స్కై.
కై.
వాడు లేడు, వాడు టీ షర్ట్ల బిజినెస్ కావాలి.
వాడు పూట కనిపించి వెళ్ళిపోయినాడు మెరుపుతీగ.
ఆడు వీడియో ఉన్నప్పుడు వస్తాడు.
ఇంకెవరున్నారు?
నేను నేను లేనులే.
నాకు ఈరోజే ఎంట్రీ పట్టిందిగా.
అబ్జర్వేషన్ లో పెట్టిండు.
ఈ వీడియో ఎంత వీడియో చూసుంటావు ఇంత ముందుకి
అబ్జర్వేషన్
చూసినా ఏదో తెచ్చినా ఒక లైట్ ఇస్తావు అప్పుడప్పుడు నాకు అది.
అబ్జర్వేషన్ లో పెట్టినావా?
ఎల్సీ లైట్
మనోడు కొంచెం చేయాలి, ఎగ్జామినేషన్ చేయాలి కదా రెండు మూడు రోజులు.
పెద్ద అసలు అందరికన్నా పెద్ద మనిషిని మర్చిపోయినావు శివన్న.
శివన్న
మా నాన్న
శివన్న నా ఎడిటర్ ఆయననే కదా,
ఇప్పుడు అన్నావు.
వాడు ఫ్యూచర్లో వాడు నేర్చుకోవాలి కదా ముందు ముందు.
ఓ
ఇప్పుడు మీరు నన్ను ఎంకరేజ్ చేస్తలేరు.
అయిపోయిందన్నా.
ఆడికి వచ్చే ఎడిటింగ్.
నేను ఎంకరేజ్ చేసినా, నన్ను ఎంకరేజ్ చేసినావు, వేరే వాళ్ళు ఎంకరేజ్ చేస్తే వాళ్ళని చేస్తావా?
ఈ సిస్టమ్ లాగిన్ చేసుకోరా, ఇళ్ళనే ఎడిటింగ్ చేసేసారు రేపటి నుంచి నాది.
అంటే ఇది పగిలిపోయిందనే లాగిన్ చేయమంటున్నావు.
అప్పటిలోపల నేర్చుకుంటావు కదా జేపీ, నీకు రెండు మూడు రోజులు టైం పడుతుంది.
ఆల్రెడీ పక్కన సిస్టమ్ అందే. ఇప్పుడు
ఆడు ఇయ్యాడు చిన్న వంశీ గాడు మనకి,
ఇంకెవరున్నారా బాయ్స్? ఇంకెవరు లేరా బాయ్స్?
ఓ
నాదే ఆయన పేరు రాసిన,
వాడు మనకి సిస్టమ్ ఇయ్యాడు, పెన్ డ్రైవ్కే ఇస్తలేడు నాకు వాడు సిస్టమ్ వాడు.
ఆయన కిందికి చేస్తా.
ఆ హరీష్ హరీష్ గురించి చెప్పు.
హరీష్ గారు కాదన్నా, నా మనుగాడు మనుగాడు.
ఏ హరీషనా?
హరీష్ గారు రా. నీకు పులిహోర అనిపించాడు మధ్యాహ్నం
ఓ పులిహోర లేచే వరకు మా రూమ్ లో పులిహోర వాసన.
నైని పులిహోర పాపం వీళ్ళు పోయేటప్పుడు జర్నీలో ఆకలికి ఆడి ఏం తింటారు, సప్ప సప్ప తింటా అని వండింది.
కానీ అంటే కింద తినేసి
అది మాకు మధ్యాహ్నమే తినేసరికి అందరికీ అయిపోయింది అది పులిహోర అయిపోయింది.
కాదు, పొద్దు నుంచి ఎవడన్నా అడిగినా తిన్నావా ఏంది ఇంకా
ఎవ్వడొక్కడు కూడా పొద్దున్న తిన్నావా అన్నా, ఏడున్నావా అన్నా, ఏడున్నావన్నా, తింటున్నావా అన్నా, పూట కనీసం నీళ్ళన్నా తాగినావా, కనీసం ఏడుంటే టైం పాస్ రావన్నా ఎవ్వడు కూడా అడుగుతలే
నా నేను ప్లేట్ ఇచ్చినా కదన్నా,
ఏ నేను సిగరెట్ ఇస్తలేనా అన్న?
నన్ను.
నిలిచింది చూడు.
అన్న నేను సిగరెట్ ఇస్తలేనా?
అయితే ఆన్ వీడియో వీడియోలు వీడియోలు ఆన్ ఉంటే అడుగుతారు ఇట్లా.
ఎంతకు తెగించారా?
నేను సిగరెట్ ఇస్తా అన్న, నీకు ఇయ్యనా?
అవును వాళ్ళకి ఇస్తావు, చూస్తున్నా అప్పుడప్పుడు. నువ్వు నాకు ఇస్తేనే నేను వీళ్ళకి ఇచ్చేస్తున్నా అనుకో సిగరెట్లు ఎప్పటికప్పుడు.
అలాగే
ఇంకా ఓకే,
ఇప్పుడు ఏది మనాలి ట్రిప్పా?
సరే నీ ఛానల్లో ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
Time pass.
అది అది కాదు కాదు అసలు టైం పాస్ అనే పేరు పేరు ఎట్లా వచ్చింది నీకు చెప్పు.
టైం పాస్ రావు అనే పేరు ఎట్లా వచ్చిందంటే నాకు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ అయితే నాకు వీడియోలు కొడతా, ఛానల్ క్రియేట్ చేయండి రా అంటే
చార్జీ పెట్టిన
కాదు కాదు
మన శ్రీగాడు ఉండే ఏమన్నాడు అంటే, అన్న నువ్వేం చేస్తావు అన్న అసలు యూట్యూబ్లో అంటే టైం పాస్ చేస్తాను, టైం పాస్ రావని చిన్న వంశీకాంతం ఛానల్ క్రియేట్ చేయించింది. అట్లా టైం పాస్ రావని పేరు పడిపోయింది మనది.
అందరు టైం పాస్ మంచిగా ఆడుకుంటున్నాను నేను.
ఆడుకుంటారు, ఆడుకోని మనం కూడా ఆడుకుందాం, ఫ్యూచర్లో ఉంది టైం ఉంది, వస్తుంది వస్తుంది.
ఒకరోజు వస్తుంది.
ఒకరోజు ఏమి ప్రతిరోజు మనదే ఇక ఆడుకుంటాం
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఫైర్ ఫైర్.
మనం.
ఒకసారి రన్.
ఎట్లా ట్రిప్ ఏది? ట్రిప్ కాశీ ఆ ఎలిఫెంట్ ఎలిఫెంట్ ఏడిపోదాం చెప్పు ఇప్పుడు.
రిషి డిసైడ్ చేస్తాడు ఏడికోదాం అనేది. ట్రిప్లో ట్రిప్ అయిపోవాలి మనం ఈరోజు,
కాశీ పోదాం అనుకున్నా కానీ జయ పెళ్ళి ఉందని అయిపోయినాం. ఇంకా
అంతే నిజం అది.
మరి ట్రిప్ ఎట్లా?
ట్రిప్ అయిపోతాం ఈరోజు, ఏదో ఇప్పిస్తాను.
ట్రిప్.
బీపేసుకోరా.
అవునా ఎలిఫెంట్
ఎలిఫెంట్ వెళ్దామా? జూ పార్క్ పోదామా? జూ పార్క్ పోదాం పొద్దున,
మస్తు అనిపిస్తుంది.
అన్నా నడవన్న వేట పోదాం ఉంటా అంత ఎందుకు కానీ
నైట్ టైం కుందేలు వేటకు పోదామా?
అన్న నడవన్న అడుగు పందిని కొడదాం.
అరే నిన్న మొన్న వాడు కంజులు బొంజులు అన్నాడు, ఎవడాడు? మనోడే. ఆడ మనం సద్దరు పోయినామా షాపులో, ఒకడు కంజులు అంటుండు, ఒకడు చీమకోళ్ళు అంటుండు, ఒకడేమో ఉడుములు అంటుండు, ఒకడేమో అడిగి ఎంత వైల్డ్ ఊరు అంటే మనోళ్ళు ఒక్కడు కూడా చికెన్ మటన్ తినేటోడు లేడు మన దాంట్లో.
పెంచుతాడు.
సాయాడు
ఒక్కడు కూడా చికెన్ మటన్ తింటోడు లేడు.
Mutton mutton chicken mutton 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 chicken mutton.
ఇప్పుడు ఏం చేద్దామంటావు?
వీడియోలు చేద్దాం.
ఏ వీడియో చేద్దాం?
Time pass.
మీరు ఏం చెప్తే అది చేద్దాం.
నువ్వే చెప్పాలి.
ఏమైనా మీరే అందరికి పెద్ద దిక్కు.
నువ్వు మాగానే పెద్దగా అన్నా.
అది ఇంకా టైం పడుతుంది. దాన్ని ఎంకరేజ్మెంట్ మీరు చేసిన తర్వాత పెద్ద. నేను ఏ విషయంలో వేరే బయట యూట్యూబ్కి వచ్చేసరికి మీరే పెద్ద.
కానీ రౌడీ కొట్లాలో తీసుకుని అన్నీ అన్నీ అంత
కొట్లాటలకు మనకు మణికొండలు రౌడీ చేసాను. శరణను కొడితే మనమే పోవాలి మళ్ళా.
అట్లా అంటావు. సో గైస్
పొట్టంశి అని ఫోన్ మేము అందరం సబ్స్క్రైబ్ చెప్పినాం.
చెప్పేసి
వాడు ఉండాలి కదా మెయిన్ పొట్టంశి. వాడు వీడియో లేకపోతే
వాడే ఎడిటర్ మొత్తం తిక్క తక్క.
వాడు వాడు లేకపోయినా సరే అని ఫోటోలు
శివాని ఎడిటర్ అంటాడు,
సైజు అంటాడు, వంశీ అంటాడు.
టైం దొరికినప్పుడు ఒకటి దొరికితే వాళ్ళతో చేయించుకోవాలి ఇక. అందరికి ఒకరికి జీతం అయితే ఒకరికి ఏం కాదు.
రీల్ చేయవా?
నువ్వు చేయరా, పర్సంటేజ్ ఇస్తాను.
సరే
చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకో నా ఛానల్ చెప్పు.
చెప్పు మన ఛానల్ పేరు.
సో గైస్ చూడు వీడియో అయితే చూడు.
అరే నాకు ఇంత డిస్టర్బెన్స్ ఉంటుందా?
వెళ్ళిపోయారు,
వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు.
So
so guys time pass అవ్వని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం టైం పాస్ చేస్తాడు.
ఈ ఆలోచన మీకు ఎలా వచ్చింది టైం పాస్ రవి అని?
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
శ్రీప్రభ.
శ్రీప్రభనే ఏమున్నా ముఖ్య పాత్ర మొత్తం కర్మ కర్త క్రియ మొత్తం శ్రీప్రభనే. చెప్పు ఛానల్ సబ్స్క్రైబ్ మామకు ముఖం మీద పెట్టు,
ముఖం పెట్ట.
దొబ్బెయ్యాలిరా ఈ దెబ్బకు వదిలి దొబ్బెయ్యాలిరా.
పెట్టు ఛానల్ పేరు చెప్పేసి మామ.
టైం పాస్ రవి చూసుకోండి.
అది మింగేసినావు. టైం పాస్ రవి కాడికి వచ్చినావు తొందరగా చేసుకున్నాడు.
కమర్షియల్ కమర్షియల్
మంచి మంచి
టైం పాస్ రవి సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెద్ద వంశీ దుప్పటిది వంశీ
టైం పాస్ రవి ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది మామ మింగిపిస్తుంది, చెప్పనిస్తలేడు. చలో శ్రీప్రభ రిషాన్నతో అందరితో తీసుకో.
Subscribe to time pass Ravi.
అంటవేంద్ర.
Subscribe to time pass Ravi YouTube channel.
చరితకే నువ్వు వాంటెడ్ రా, గెలుపు నీకే.
గ్రాంటెడ్ రా. ఏ డేంజర్ ఎదురు.
Please subscribe my channel time pass Ravi.
A literal చెప్తున్నా, ఆన్ కెమెరా ఏమో కానీ బయట ఇంకా మస్తు నవ్విస్తాడు. కానీ నేను కెమెరా పెడితే అది ఫ్లో వస్తుంది. కానీ
వస్తలేదు నాకు భయం, నాకు కెమెరా అంటే భయం నాకు. కొన్ని రోజులు కావాలి అలవాటు, అలవాటు కావాలి, మన కంటెంట్ కావాలి.
కానీ ఒకసారి కొన్ని రోజులు టైం పడుతుంది, కానీ మస్తు ఎంజాయ్ చేస్తారు మీరు ఒకసారి అలవాటు పడితే మనిషికి.
నిజంగా ఏదైనా ట్రిప్ పోతే నొప్పి వేస్తుంది.
మేము మధ్యాహ్నం ఇగో కింద అన్ని ఇగో టెన్షన్లు ఉన్నాయి కానీ అవన్నీ మర్చిపోయిన అవుతున్నాం ఈయనతో. అప్పుడప్పుడు ఈయన ఎప్పుడైతే కనిపించాడో అప్పుడు గుర్తుకొస్తున్నాయి అవన్నీ అవి అదే అనమాట. సో ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ వస్తాడు, రాళ్ళని కోరుకోరి.
ఇది జస్ట్
అన్నా నువ్వేం చెప్తావు చెప్పనా?
ఇది జస్ట్ బేసిక్ ప్రోమో మాత్రమే మనది. కంప్లీట్ గా ముంగల అప్గ్రేడ్ అయ్యి మంచి మంచి వీడియోలు తీద్దాం.
కాదు వాళ్ళు.